వచ్చి తలుపుని టార్గెట్ చేశారు, మెయిన్ తలుపుని టార్గెట్ చేశారు చేశారు కిచెన్లోకి అస్సలు వెళ్ళలేదు. ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ వెళ్ళారు. మెయిన్ నా బెడ్రూమే సార్. శారీస్ మొత్తం ధ్వంసం చేసేస్తున్నారు.
బీరువా మొత్తం ఖాళీ చేసేస్తున్నారు.
గిఫ్ట్ కూడా ఏదో సిల్వర్ ఉంటే దాన్ని కూడా తీసుకో ఉన్నారు. గోల్డ్ పోయింది సార్. బాక్స్ నేను భద్రంగా పెట్టాను, అవంతా లోపలంతా రిమూవ్ చేసేస్తున్నారు అంతా.
అంటే రోజు మా అక్క వస్తాను ఆ పని అక్క.
పని ఆమె వస్తూ ఉన్నారు సార్. పని ఆమె వస్తూ ఉంది.
నిన్న కూడా వచ్చింది కదా, నిన్న అయితే లేదు.
నిన్న వచ్చింది సార్, నిన్న వచ్చారు.
నైట్ జరిగింది
నిన్న వచ్చి చెట్లకి నీళ్ళు పోసి పోయినాను అని చెప్పినారు సార్. ఇంటికాడ ఉన్నాను అని చెప్పారు.
ఇప్పుడు ఆ పనామే చెప్తేనే వచ్చింది.
ఇప్పుడు గేట్ బిగాల పని మనిషి తెస్తారా?
పని ఆమె చెప్తేనే నేను వస్తున్నాను సార్, లేకపోతే ఈ నైట్ వచ్చి ఉంటాం మేము, ఈ నైట్ వచ్చి ఉంటాం సార్.
గేట్ బిగాలు ఆయన దగ్గరే ఉంటాయి.
అంతే, గేట్ బిగాలు ఆమె దగ్గరే ఉంటాయి. గేట్ బిగాలు వేసిన బిగాలు వేసినట్టే ఉంది. ఇప్పుడు ఒకవేళ పని ఆమె కూడా వచ్చి వచ్చి ఉంటుంది కదా, కాబట్టి ఆమె కూడా వేసుకొని పోయింది. అది సార్.
డాగ్ ఉంటుంది. ఈ ఇయర్ ఈసారి తీసుకొని వచ్చారు, ఈసారి
ఆహా!
మామూలుగా వీళ్ళే హెల్ప్ చేస్తూ ఉంటారు, పాపం వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారని మేము ఎవరిని హెల్ప్ అడగలేదు సార్ ఈసారి మాత్రం.
అవునవునవును. సరే.
కుక్క లేని దానివల్లే మెయిన్, అది ఉంటే ఎవరిని రానిచ్చుండదు, ఇంత జరుగుండదు.
వస్తున్నారక్క అక్క పని అక్క.
వెండి సిల్వర్
అప్పుడు నేను బెడ్షీట్ ఆడ ఉన్నింది ఒకటి కప్పిన్నారు. మామూలుగా గేట్ బిగాలు నా దగ్గర ఉంటాయి. వచ్చినాను తీసినాను, ఆ గుడ్డలు మూడు అక్కడ ఉన్నాయి.
సార్ హండ్రెడ్కి వాళ్ళు చెప్పమన్నారు సార్.
ఊరికే వాకిలి అట్లా తోసేకుందుకు వచ్చేసింది సార్. మళ్ళా ఈ ఆంటీని పైనింటి పాపని పిలిచిన.
అంటే రోజు వస్తున్నారమ్మా మీరు?
మేము రోజు వస్తాం.
అంటే ఎప్పుడు
మళ్ళా బేస్తవారం నాడు శుక్రవారం నాడు రాలేదు, రెండు రోజులు రాలేదు.
పండగ టైం రాలేదు కదా.
మళ్ళీ రోజు వస్తున్నాం.
అడిగితే ఇక్కడ
లేవు.
ఏం లేవు మేడం, ఇక్కడ సార్వి కాబట్టి నేను నాకు సపరేట్గా పెట్టుకుంటాను నా కస్టమ్స్ నావి ఇండివిజువల్ కాబట్టి.
పోలేదు.
సో ఇవన్నీ సార్ వాళ్ళకి ఇచ్చేసాను.
ఓకేలే, చెక్ చేశారు, బట్ ఏం పోలేదు.
ఇవి నా ఫైల్స్ అలానే ఉన్నాయి, ఇంక పోవద్దు చూడొద్దు అన్నారు. ఇక్కడ ఏమి లేవు, ఇక్కడ ఏమి ఊరికే ఇంపార్టెంట్
నేను కట్టాను.
డోరు పక్కగా వేసినారు సార్.
డోరు గాలికి వెళ్తుంటే నేను పైన కింద.
మీరు
ఆహా.
ఆ.
వేసుకున్నారు
ఈడ ఈడ
నేను ఇంత ముందుగా వచ్చాను మేడం, రేణిగుంట నుంచి అప్పుడే వచ్చేసాను.
కింద దానికి నెట్.
కింద నెట్ మేడం.
ఇది ఇది కూడా ఉంది కదా.
అవును మేడం, ఇది కూడా ఏదో సర్దుంటారు సార్, ఇది కూడా ఏదో సర్దుకో ఉండారు.
ఇది డబుల్ లాక్ కదమ్మా.
అవును మేడం, ఈ సిస్టమ్ లాక్ ఈ ఈ సిస్టమ్ అట్టే ఉంది.
టచ్ అయ్యి ఐడి అదే అట్లా కాదు, ఓ, మొత్తం వచ్చేసింది.
ఆ స్క్రూలు వచ్చేసి ఉన్నాయి.
అవును మేడం, ఇక్కడ మొత్తం స్కూల్తో పాటు బయట తెంపుకొని వచ్చేసాను.
ఇది కూడా సిల్వరే. వాళ్ళు ఏదో చూసి మళ్ళీ గమ్మునే వదిలేస్తున్నట్టున్నారు.
అది ఎక్కడ ఉన్నది?
ఇక్కడ ఉన్నాయి మేడం. అది ఇవన్నీ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ రూ ఆ రూమ్లో ఉండే చీరలన్నీ తెచ్చేసేస్తున్నారు.
ఒక వైట్ పేపర్ ఇవ్వండి.
నోట్బుక్
ఆ, ఏదో ఒకటి మనం తెచ్చారా?
మొన్న వచ్చేసింది.
మేడం వచ్చి నాకు పని ఆమె చెప్పితే పరిగెత్తాను మేడం. మీ తలుపులు తెరిచేసి ఉన్నారు. బయట ఉండే రగ్గెత్తి గేట్కి వేసున్నారు మేడం. గేట్ ఓపెన్ చేయలేదు మేడం. లాక్ గేట్ లాక్లోనే ఉంది.
ఉమ్.
గోడలు దూకొచ్చి ఉన్నారు మేడం.
మీ పని ఆమె ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తుంది డ్యూటీ?
పనామె వచ్చి నిన్న వచ్చింది మేడం.
అట్లా కాదు, timings.
Timings morning ten eleven ఆ ప్రాంతంలో వచ్చింది మేడం. నాకు మార్నింగ్ లెవెన్కి కాల్ చేసి తలుపులు ఎవరు వచ్చిన్నారు, ఏం మేడం ఎవరు వచ్చిన్నారు, ఎప్పుడు వచ్చినారు, నాకు చెప్పనే లేదే నేను అని, తలుపు ఓపెన్లోనే ఉంది అని అప్పుడు చెప్తే, అవునా ఎవరు వచ్చిన్నారు సార్ కూడా విజయవాడ మధు చూడు మధు అంటే వాళ్ళు చూస్తే మేడం ఇంట్లో అంతా చిందరవందర చేసిండారు అంటే పోవద్దండి ఇంకెవరు పోవద్దండి బయట వచ్చేయండి నేను కాల్ చేస్తాను నేను వస్తున్నాను వన్ అవర్లోని మా సిస్టర్ని తోడుకొని మా బ్రదర్ని తీసుకొని వస్తున్నాను. రేణిగుంట మేడం మాది నేటివ్, గాజుల మంగళ ఇది మేడం మాది. నాన్నకి ఎక్కువ సీరియస్గా ఉంది ఇక్కడ మేడం, అగ్రహారం, టిఎస్ అగ్రహారం.
మీరు వర్క్ చేసేది ఎక్కడ? మీ హస్బెండ్?
సార్ దొడ్డిపల్లి మేడం.
ఇద్దరు టీచర్సేనా?
ఇద్దరు టీచర్సే మేడం.
సరే, ఓకే. మీరు ఒక వైట్ పేపర్ ఇవ్వండి.
మేమంతా లీలారా ఎంఈఓ మేడం, లీలారాణి మేడం, మేము కొలీగ్స్ మేము అందరం ఒక దగ్గర వర్క్ చేస్తాం.
ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్రేక్ చేశారా ఎట్లా?
బ్రేకే చేస్తున్నట్టున్నారు మేడం. అగ్రహారం.
ముఖ్యంగా ఈ రోజు వచ్చేసి వన్ వన్ టూ కాల్ వచ్చింది మాకు. కాల్ రాగానే మేము స్పాట్కి వచ్చాము. విషయం ఏంటంటే రేఖ అనే ఆమె ఫిర్యాదు చేసింది. వా- ఆమె లాస్ట్ సండే హాలిడేస్ ఉండడం వల్ల వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది రేణిగుంటకి. మళ్ళీ ఈ రోజు పని ఆమె చెప్తే ఇల్లంతా ఓపెన్ అయిందని, చిందరవందరగా ఉందని ఈమె వచ్చి చెక్ చేసుకుంది. వాళ్ళ ఇంట్లో గోల్డ్ ప్లస్ క్యాష్ వెళ్ళిందని మాకు చెప్పింది. మేము క్లూస్ టీం పిలిపించి తర్వాత దర్యాప్తు చేసి ఏ విషయం తెలియజేస్తాం.